హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ భువనేశ్వరి అమ్మవారి గుడికి వెళ్దామా? విశాఖపట్నానికి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో సబ్బవరం మండలంలో aripaka panchayat యాతపాలెం గ్రామం చల్లయ్యమ్మ తోటలో శ్రీ భువనేశ్వరి అమ్మవారి గుడి ఉంది. శ్రీ ఓంకారేశ్వర ఋషి స్వప్న ఫలంతో మణిపురం గిరి శ్రీ భువనేశ్వరి దేవి ఆరాధనా పీఠంగా రూపాంతరం చెంది భక్తులను అలరిస్తుంది. ఇలా చోడవరం వెళ్ళే రూట్ లోపల నుంచి వెళ్తే వే ఇలా ఉంటుంది. కొంత దూరం కాలినడకన నడవాల్సి ఉంటుంది. ఈ అమ్మవారు 40 రోజుల పాటు యోగ నిద్రలో ఉంటారు. 41వ రోజు అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు. వేకువజాము నుండే భక్తులు భారీ సంఖ్యలో దర్శనానికి వస్తూ ఉంటారు. చూసారా, సేవా భక్తులు కూడా వచ్చారు. ఇలా ఈ రూట్ నుంచి మొదటగా మనకి శివయ్య దర్శనమిస్తారు. శివయ్యని దర్శించుకుని శివయ్యకి అభిషేకం చేసుకున్న తర్వాత భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తారు. ఇక్కడ కుంకుమ పూజలు, హోమాలు నిర్వహిస్తారు. ఆఖరిన శయనింపు సేవ కూడా చేస్తారు. మళ్ళీ మండల కాలం తర్వాత మాత్రమే అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. చూసారా, భక్తులు శివయ్య చుట్టూ ఎలా ప్రదక్షిణలు చేస్తున్నారో. ఇక్కడ ఈ ఆలయం యొక్క మరో విశిష్టత ఏంటంటే, మన కోరిన కోరికలు ఏవైనా సరే అక్కడ ఆకు మీద రాసి అమ్మవారి మీద సంపూర్ణ విశ్వాసంతో అక్కడ హుండీలో వేసినట్లయితే ఆ ఆకులను సాయంత్రం పూట అమ్మవారి శయనింపు సేవ తర్వాత అమ్మవారి మీద కప్పి అమ్మవారిని పడుకోబెడతారండి. ఈ మండల కాలంలో ఈ 41 రోజుల్లో మనకు ఏమైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఈ ఆలయం యొక్క మరో విశిష్టత ఏంటంటే, ఈ అమ్మవారిని మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చండి. మరి ఏ గుడిలో కూడా ఇలాంటి అవకాశం మనకి దొరకదు. చూసారా, చాలామంది భక్తులు తమ కోరికలను ఆకు మీద రాస్తున్నారు. ఇదిగో ఇలా హుండీలో వేస్తారు. అయితే ఈసారి మేము వెళ్ళినప్పుడు తెల్ల జిల్లేడు ఆకు వచ్చిందండి. తర్వాత వారం వేపాకట చూడాలి మరి. తర్వాత మండల కాలం తర్వాత అంటే ఏప్రిల్ 13, 2025న మీరు అమ్మవారి గుడికి వెళ్ళాలి అనుకుంటే ఆ రోజున వెళ్ళొచ్చు. అయితే ఈ ప్రతి మండల కాలం తర్వాత వచ్చే ఆదివారం మాత్రమే ఈ గుడి ఓపెన్ చేస్తారండి. ఇదిగో పైన ఇలా దుర్గమ్మవారి దర్శనం కూడా మనకి జరుగుతుంది. కుంకుమ పూజలు, హోమాలు ఇక్కడ నిర్వహిస్తారు. అంతేకాదండి, మధ్యాహ్నం రాత్రిపూట కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం అయ్యేసరికి అమ్మవారిని చక్కగా అలంకరించి రెడీ చేస్తారండి. పొద్దున్న నిజరూప దర్శనంలో సాయంత్రం ఇలా అలంకరించి మనకి దర్శనమిస్తారు అమ్మవారు. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు శ్రీ భువనేశ్వరి అమ్మవారిని దర్శించుకోండి. విశాఖపట్నంలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా దర్శించుకోండి. Thank you friends. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.